ఇక లెక్కల గురించి కూడా ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. లెక్కల్లోనండి కేవలం లెక్కలు గుణకారాలు తీసివేతలు నేర్పడం గొప్ప కాదు, అందులో నైతికమైన విలువలు ఉన్నాయి. మీరు భిన్నం అని దేన్ని అంటారు? క్రమభిన్నం, అపక్రమ భిన్నం, మిశ్రమ భిన్నం మూడు ఉన్నాయండి. telugu మాధ్యమంలో మడుతున్నాయి, నాకు వచ్చింది అదే, ఇంగ్లీషులో నాకు తెలియదు. క్రమభిన్నం, అపక్రమ భిన్నం, మిశ్రమ భిన్నం. ఏది క్రమభిన్నం అండి? 1/4 వేస్తే క్రమభిన్నం. లవం తక్కువ హారం ఎక్కువ ఉండాలి, అది క్రమభిన్నం. అపక్రమ భిన్నం ఏది? 4/1, అంతే కదా. అంటే ఏం నేర్పచ్చు పిల్లాడికి? రే, ఒకరికి ఉన్నదాన్ని నలుగురు పంచుకోవడం క్రమం రా, నలుగురిది ఒకడు మింగేయడం అపక్రమం రా. ఈ క్రమభిన్నం ఇది, అపక్రమ భిన్నం ఇది అనే మాట మీరు ఎంతసేపు చెప్పినా వాడు కంఠస్థం చేస్తాడు, కానీ దాంట్లో లాజిక్ అర్థం కాల. లవము తక్కువ హారం ఎక్కువ ఉన్నచో క్రమ భిన్నము, ఒకవేళ లవము ఎక్కువ హారము తక్కువ ఉన్నచో అపక్రమ భిన్నము అంటే వీడి ఇంటికి వెళ్ళి ఏం చేస్తాడు? లవము తక్కువ హారం ఎక్కువ, హారము తక్కువ లవం ఎక్కువ, లవము తక్కువ హారం ఎక్కువ, చివరికి ఏది ఎక్కువ తెలియదు వీడికి. ఈ కంఠస్థం చేయడంలో వచ్చే ఇబ్బంది ఇది. వాడికి అర్థం కాలేదు, కంఠస్థం చేయమంటారు, అర్థం లేనిది. అర్థం కానిది ఎలా కంఠస్థం చేస్తారండి? అరగని అన్నం కంఠస్థం చేస్తే అరుగుతుందా? మీరు ఆలోచించండి. అరగదండి. అది కంఠస్థం చేస్తే అరుగుతుందా? ఇంకా గొంతుకు పట్టేసి చచ్చిపోతాడు. అది ముందు అరగాలి కదా. గొంతులోకి వెళ్ళగానే అరుగుతుందా? లేదే, అరిగే వ్యవస్థ ఉండాలి. వాడికి అన్నం అరగనప్పుడు పెట్టకూడదమ్మా. ఫలానా పదార్థం అరగదంటే పసిపిల్లాడికి పెట్టకూడదు. అందుకే గొంతులోకి వెడితే అదే అరుగుతుంది, గొంతులో ఎగదే కంఠస్థం చేస్తారా? కంఠస్థం అంటే గొంతులోకి వెళ్ళడమే కదా.